ఈ వీడియోలో జంతువులు, పశువులను హింసించడం జరగడం లేదు. రైతుల సహాయార్థం గేదెలు, ఆవులు, దూడల సమాచారం చెప్పబడుతుంది. This information provide on this channel and its videos for general purpose only and should not be consider as professional advice. The videos, images belongs to respective owners and are used for fair purpose by the consent of the owners.
Hi everyone, ఇది ముర్రా జాతి బుల్లు. సైజ్ చూసుకోవచ్చు. దీని వయసు మూడు సంవత్సరాల కంటే కొంచెం ఎక్కువ ఉందంట. ఇది ప్రెసెంట్ నాలుగు పళ్ళ మీద ఉందనేసి చెప్తున్నారు, ఫోర్ టీతో. ప్రెసెంట్ ఈ బుల్లు హైదరాబాదులో కాచిగూడ దగ్గర అమ్మకానికి ఉంది. ఈ బుల్లు తల్లి కూడా వీళ్ళ దగ్గరే ఉందంట డైరీలో. దీని తల్లిని కూడా చూడొచ్చు మీరు కావాలనుకుంటే. ఈ బుల్లు ధర తొంభై తొమ్మిది వేలు చెప్తున్నారు, ninety nine thousand. Rate slightly negotiable, మరీ ఎక్కువైతే తగ్గియరు, ఐదారు వేలు తగ్గిస్తామనేసి చెప్తున్నారు.
డైరీ ఫామ్ వారు, రైతు వారిగా ఎవరికైనా కానీ సరే లాంగ్ టర్మ్ అంటే ఎక్కువ రోజులు ఇలాంటి బుల్లును ఉంచుకోవచ్చు అనేసి చెప్తున్నారు.
ఎవరికన్నా కావాలనుకుంటే వీళ్ళ డైరీ ఫామ్ దగ్గరికి వెళ్ళి బుల్లును చూసుకొని అది ప్రాపర్గా క్రాస్ చేస్తుందా లేదా మొత్తం చెక్ చేసుకొని తీసుకోవచ్చు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఇంకా మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, nine five four two nine three three zero three seven, ఆ నెంబర్కు మీరు కాల్ చేసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. Thank you.